అమ్మ, పాత ఫోన్ కావాలి.
హాయ్ స్వీటీ, హాయ్ సత్యలక్ష్మి గారు, thank you అండి. ఇద్దరు ఫస్ట్ లైకా? హాయ్ సచీల గారు, ఎలా ఉన్నారు? ఒక్క నిమిషం, వాట్సాప్లో షేర్ చేసి వచ్చేస్తాను. ఒక్క నిమిషం, వాట్సాప్లో. హాయ్ ఉమా గారు. హాయ్ మను. ఓకేనా? సో టుడే కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాము. ఒక నిమిషం. ఓకే, సరే. లహరి, బయటికి వెళ్ళమ్మా.
హాయ్ ఫిర్దోస్ గారు, హాయ్ శైలజ మ్యామ్. లహరి బయటికి వెళ్ళు అని చెప్పా. ఓకేనా? సో ఇప్పుడు మీకు కనబడుతున్న కలెక్షన్ అంతా ఏవైనా 2 నెక్ సెట్స్ అన్నీ మిక్సింగ్ ఉంటాయండి. కాపీ రైటా? అవునా? ఓకే, బయటకు వెళ్ళిందిలే. ఓకేనా? సో టుడే కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఎక్కువ షేరింగ్ చేయండి మీ స్టేటస్లో, గ్రూప్స్ are me friends and ఫ్యామిలీలో ఎవరైనా జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే కనుక నా లైవ్ లింక్ అనేది షేర్ చేయండి. ఇవాళ రేపు ఫుల్ ఆఫర్స్ అనేది పెట్టేస్తున్నాను. ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చి నక్షి లక్ష్మీ అమ్మవారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మొత్తం వైట్ స్టోనింగ్, గోల్డ్ బాల్స్. ఇదా చూపిస్తాను ఓకేనా? చూడండి క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. అండ్ ఇట్లా మనకి వడల్పుగా వచ్చింది చైన్, అండ్ బ్యాక్ చైన్ ఇలా వచ్చింది. బ్యాక్ కూడా ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత బాగుందో. అండ్ ఫ్లెక్సిబిలిటీగా ఉంది, స్టిఫీగా ఏం లేదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. జస్ట్ మీకు 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఇవాళ లైవ్లో 2 ఐటమ్స్ తీసుకుంటే మీకు 100 అనేది లెస్ అవుతుంది ఇవాళ ఆఫరు. మీరు ఏ కలెక్షన్ అయినా ఇప్పుడు లైవ్లో ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చు. ఓకేనా? మీకు ఒకటి తీసుకుంటే ఏమీ ఆఫర్ ఉండదండి. Buy two get 100 less అనమాట. మీరు ఏవైనా 2 ఐటమ్స్ తీసుకోవాలి, 100 లెస్ వస్తాయి. సో 4 ఐటమ్స్ తీసుకున్నారంటే మీకు 200 లెస్ అవుతుంది అలాగనమాట. ఓకేనా? సో ఫస్ట్ వన్ లక్ష్మీ అమ్మవారు. మీకు ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. ఇది హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు, చోకర్ కింద యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది క్వాలిటీ. ఓకేనా? 999 free shipping. First one ఇది. ఇదే అడిగావు నాను and pendant with ear rings. చూడండి ఎంత బాగుందో. నాను చూసారా ఎంత సాఫ్ట్ ఫినిషింగ్. బ్యాక్ చైన్ వస్తుందండి. బ్యాక్ ఏం చైన్కి పేమెంట్ పే చేయక్కర్లేదు. హాయ్ కలర్స్ గారు. వినాయకుడు చక్కగా Ganesha ear rings and pendant. Stoning కానీ క్వాలిటీ కానీ చూసారా ఎంత బాగుందో. అండ్ పెండెంట్ మనకి ఓపెన్ బుల్ పెండెంట్ ఎంత బాగుందో చూడండి. Hi Bhavitha. GJ pendant is a not package. Okay చూపిస్తానమ్మా. ఓకేనా? ఇదిగోండి నాను pendant with ear rings, back chain కూడా వస్తుంది. మీకు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 ఫ్రీ షిప్పింగ్. గోల్డ్ కాదు అనే విషయం మీరే చెప్పాలి తప్ప ఎవరికీ తెలియదు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. అండ్ బ్యాక్ చైన్ వస్తుంది. ఈ పెండెంట్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. అట్ the same time నాను కూడా అంతే, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? 699 free shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా ప్రైసింగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. Hi colours again. So fast ఫాస్ట్గా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బర్డ్ కంటే కంప్లీట్ వైట్ స్టోన్స్ వచ్చింది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో. రూబీ అండ్ రెడ్ లాగా మిక్సింగ్ లాగా ఉంది. అండ్ ఇయర్ టాప్స్. ఓకేనా? బ్యాక్ చైన్ వస్తుంది. 499 free shipping. 499 free shipping. మీరు ఎనీ 2 తీసుకుంటే 100 లెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా 2 ఐటమ్స్ తీసుకుంటే మీకు 100 అనేది లెస్ అవుతుంది. 499 free shipping. ఓకేనా? సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసేసేయండి, సపోర్ట్ చేసేయండి, షేర్ చేసేయండి. Subscribe, like, comment, share.
ఇంకొక బ్యూటిఫుల్ హెవీ సెట్ చూడండి. మిడిల్లో మనకి బర్డ్స్ వచ్చినాయి అండ్ గ్రీన్ కలర్ స్టోనింగ్, కంటే అంత వైట్ స్టోనింగ్ చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో. అండ్ బ్యాక్ చైన్ క్వాలిటీ కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. మన ఛానల్లో back chain free, shipping free. ఓకేనా? ఏవైనా 2 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇవాళ ఆఫర్ మీకు 100 లెస్ ఫ్రీ షిప్పింగ్, 100 లెస్ ఇస్తున్నాను అండ్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మన ఛానల్లో shipping free, back chain free. ఓకేనా? సో ఇది వచ్చి మనకి జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఇదిగోండి రూబీ ఉంది, గ్రీన్ ఉంది. 799 free shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లహరి ఫోన్ తీసుకెళ్ళిపోయిందిగా మీకు నెంబర్ పిన్ చేయడానికి కూడా. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూడండి ఎంత బాగుందో. గాడ్ మోటివ్స్, యానిమల్స్ ఉన్నాయి. మనకి నక్షి వస్తుంది. అండ్ లెంత్ వైజ్ కూడా చూసారా లెంత్ ఎలా వచ్చిందో, నక్షి వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది పెండెంట్. ఇది చోకర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం, ఇట్లాగా నెక్ దగ్గరికి చోకర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. And ear tops. So back chain వస్తుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఆఫర్ పెట్టినా కూడా షిప్పింగ్ అండ్ బ్యాక్ చైన్ వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చి మనకి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. మీరు ఎనీ 2 తీసుకుంటే కనుక 100 less free shipping, 550 free shipping. So interest ఉన్న వాళ్ళు ఇలా ప్రైజింగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. ఏవైనా 2 సెట్స్ తీసుకోవచ్చండి, మీకు 100 వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
బ్యాక్ చైన్స్ కూడా వస్తాయి. మీకు ఏవైనా 2 తీసుకోవచ్చు. 100 లెస్, ఫ్రీ షిప్పింగ్, బ్యాక్ చైన్స్ కూడా వస్తాయి. మీకు ఎన్ని ఆఫర్స్ వస్తున్నాయో చూడండి, ఎంత బాగుందో చూడండి. చాలా గ్రాండ్ సెట్, ఒకరిలాగా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేసినాయి. మిడిల్లో మనకి పగడం హైలైట్ చేశారు. ఎంత బాగుందో చూసారా, చాలా చాలా బాగుంది. అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. ఇది ఇలా చోకర్లా పెట్టుకోవచ్చు, ఆర్ లేదు అంటే ఇలా కూడా నెక్ సెట్లా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ కూడా చూడండి. అండ్ ఇయర్ టాప్స్ మిడిల్లో మనకి పగడం వచ్చింది కాబట్టి సో పగడంతో హైలైట్ చేశారు. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. సో బ్యాక్ చైన్ వస్తుంది. బ్యాక్ చైన్కి ఎవరు పేమెంట్ చేయవసరం లేదు. ఓకేనా? 1540 ఫ్రీ షిప్పింగ్ అండి, 1540. సో కావాల్సిన వాళ్ళ ప్రైజింగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏవైనా 2 ఐటమ్స్ తీసుకోవచ్చు, 100 లెస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. బ్యూటిఫుల్ ఆఫర్, ఏవైనా ఈ లైవ్లో చూపించిన 2 ఐటమ్స్ తీసుకోవచ్చు. 100 లెస్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, బ్యాక్ చైన్స్ కూడా వస్తాయి. ఓకేనా? 1540 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడ రాదు ఇది, 1540 అండ్ ఫ్రీ షిప్పింగ్లో. ఎంత బాగుందో, చాలా చాలా గ్రాండ్ సెట్, నెక్స్ట్ లెవెల్ ఉంది క్వాలిటీ. ఓకేనా? సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ చాలా బాగుంటుంది జీజే పాలిష్ కంటే అండి, ఎంత బాగుందో చూడండి. జీజే పాలిష్ వస్తుంది. ఇది మొత్తం కూడా వైట్ స్టోనింగ్ అండ్ రూబీ. చూడండి కంటే ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో చూసారా. GJ polish and ear tops, back chain వస్తుంది, థ్రెడ్ కూడా వస్తుంది ఇలాంటి కంటేస్కి. ఎందుకంటే వాళ్ళు ఇస్తే నేను ఇవ్వగలనండి, లేకపోతే ఇవ్వలేను. దీనికైతే థ్రెడ్ కూడా వస్తుంది. సో ఏవైనా 2 ఐటమ్స్ బుక్ చేసుకోవచ్చు, 100 లెస్ ఫ్రీ షిప్పింగ్. జీజే కంటే ఎంత బాగుందో చూడండి. మన ఛానల్లో back chain free, shipping free.
జస్ట్ మీకు 980 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. జీజే పాలిష్ కంటే just 980 free shipping. Hi Karuna గారు, 11th like, thank you. మీకు జీజే ప్యాటర్న్ కంటే just 980 free shipping, back chain కూడా వస్తుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఆఫర్ తెలియదు కదా, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఏవైనా 2 ఐటమ్స్ తీసుకోవచ్చు, 100 less, free shipping, back chains కూడా వస్తాయి. టుడే ఇప్పుడు చూపించే కలెక్షన్లో మీరు ఏవైనా 2 ఐటమ్స్ తీసుకోవచ్చు, 100 లెస్ వస్తుంది, 2 ఐటమ్స్ మీద బ్యాక్ చైన్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకేనా? సో జీజే పాలిష్ కంటే 980 ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు ఇలాగా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. జస్ట్ డబల్ ట్యాప్ అండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ ఎక్కువ మందికి రీచ్ వస్తుంది. అండ్ ఈ పీస్ కూడా కలర్స్ అన్నీ అయిపోయినాయి. ఇవి చాలా చోట్ల 750 వరకు సేల్ అవుతుంది, ఇంకా ఎక్కువ కూడా సేల్ అవుతుంది. బట్ మన ఛానల్లో 599 free shipping and back chain కూడా వస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ సింగిల్ కలరే ఉందండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ చూడండి అండ్ ఫ్లెక్సిబిలిటీ చూడండి. And ear tops just 599 free shipping, back chain కూడా వస్తుంది. మీరు ఎనీ 2 ఐటమ్స్ తీసుకుంటే 100 లెస్ అనేది వస్తుంది. ఓకేనా? 599 free shipping. So కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ అన్నీ అయిపోయినాయి. ప్రజెంట్ ఓన్లీ రూబీ ఒక్కటే అవైలబుల్ ఉంది. అండ్ జీజే పాలిష్లో లాంగ్ హారం. యాక్చువల్గా ప్రజెంట్ మీకు ఈ లెంత్ రావట్లేదండి. ఇది చాలా రేర్, మనకి ఈ లెంత్ దొరకడం చాలా రేర్. చూడండి జీజే పాలిష్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింపుల్గా ఇది ఒక్కటి వేర్ చేసినా భలే ఉంటుంది. ఎంత లెంత్ వచ్చింది చూసారా? ఇప్పుడు ఈ లెంత్ రావట్లా, 3/4 వస్తున్నాయి. సో ఇది ఎవరు కానీ లక్కీ తీసుకున్న వాళ్ళు. ఓకేనా? GJ polish.
And ear tops. ఓకేనా? బ్యాక్ చైన్ వస్తుంది. బ్యాక్ చైన్కి ఎవరు పేమెంట్ చేయనవసరం లేదు. ఓకే, సో ఇది వచ్చి మీకు 1650 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 1650 free shipping. GJ polish అండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా ప్రైజింగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 1650 free shipping. Back chain వస్తుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మీరు బై 2 కనుక తీసుకుంటే 100 లెస్ వస్తుంది. ఎంత బాగుందో చూసారా జీజే పాలిష్. అండ్ బ్యాక్ కూడా చూడండి. ఓకేనా? సో ఎవరికైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ రేపు మీకు బ్యూటిఫుల్ ఆఫర్స్ ఉంటాయండి. ఆఫర్ గ్రాబ్ చేసుకున్న వాళ్ళు వెరీ లక్కీ అన్నమాట. ఓకేనా? అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కంటే ఇది కూడా సింగిల్ పీసే ఉంది. బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ స్టోనింగ్ కానీ క్వాలిటీ కానీ చూడండి భలే ఉందో చూసారా. అండ్ బ్యాక్ కూడా ఎంత క్లియర్గా చూపిస్తున్నానో ప్రతిదీ చూడండి. ఓకేనా? అండ్ ఇయర్ టాప్స్ ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా కూడా సరిపోతుందండి. ఇయర్ టాప్స్ అబ్బో అన్ని కలర్స్ ఎన్ని సేల్ చేసాము. అండ్ పుషెస్ వేసిస్తా నేను. క్వాలిటీ చూడండి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు మీకు కూడా కరుణ గారు. ఓకేనా? సో ఇది వచ్చి మనకి ఏం లాభలేదు. సో 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. 699 free shipping. Only single piece single కలర్సే ఉన్నాయి, అందుకని నేను ఆఫర్ పెట్టేస్తున్నాను. ఏవైనా 2 ఐటమ్స్ తీసుకోవచ్చు, 100 లెస్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, బ్యాక్ చైన్ కూడా వస్తుంది. ఓన్లీ ఇవాళ లైవ్లోనే బుక్ చేసుకోవాలి. ఓకేనా? 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు 2 ఐటమ్స్ తీసుకుంటే మీకు 100 లెస్ వస్తుంది. 699 free shipping. So కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి మీ లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. అన్నీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఇంకొక beautiful neck set, multi colour. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. చూడండి, రూబీ వచ్చి కింద స్టోనింగ్ ఎంత బాగుందో. లాంగు చంద్రహారం ఉందా? చంద్రహారమైనా మీరు అడిగేది? లాంగ్ అంటే 30 ఇంచెస్లో గాడ్ మోటివ్ లక్ష్మీ అమ్మవారిది ఉన్నదండి లాంగ్లో. మీకు ఓకే అంటే చూపిస్తాను. Thank you. Like number 14. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీకు. 28 to 30 length వస్తుంది. ఇదిగోండి, పక్కనే ఉంది లక్ష్మీ అమ్మవారు, రూబీ కలర్. గ్రీన్ అయిపోయింది నిన్న నైట్ లైవ్లో. 7 లైన్స్ వస్తాయి. ఓకేనా? ఇది ఉంది. ఇంకా మీకు 26 అట్లా ఓకే అనుకుంటే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. జస్ట్ మీకు సింగిల్ పీసే ఉంది, ఇది కూడా అయిపోయింది. 699 free shipping. యాక్చువల్గా షేడ్ ఇదండి, బట్ ఎందుకు ప్రైసింగ్ చూపించినప్పుడు వేరే షేడ్లో కనబడుతుంది. ఓకేనా? 699 free shipping. మీకు ఎక్కడ రాదు ఈ ప్రైసింగ్, చెక్ చేసుకోవచ్చు. 950, 850 అట్లా సేల్ అవుతుంది, ఇంకా అబోవ్ కూడా సేల్ అవుతుంది. ఓకేనా? 699 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా? Beautiful neck set, multi colour stoning, god motif, animals ఏం లేదు. బ్యాక్ చైన్ వస్తుంది అండ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. సింగిల్ పీసే ఉంది, ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఎంత బాగుందో చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ క్వాలిటీ కానీ స్టోనింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇయర్ టాప్స్ కూడా మనకి మిడిల్లో పెండెంట్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అలా వచ్చింది. చూసారా ఎంత బాగుందో. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి, 1150 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో కావాల్సిన వాళ్ళు ప్రైజింగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. మార్కర్ ఎక్కడ పెట్టేసా. ఓకేనా? 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా 2 ఐటమ్స్ తీసుకుంటే మీకు 100 అనేది లెస్ అవుతుంది. ఏవైనా 2.
ఓకేనా? పవర్ పోయింది, సో వైఫై ఆగిపోయింది, ఆన్ చేశాను. లైవ్ వస్తుందా లేదో చెప్పండి ఎవరైనా, లేదంటే క్లోజ్ చేసేస్తాను. లైవ్ వస్తుందా రావట్లేదా? పవర్ పోయింది మాకు, సో మొబైల్ డేటా ఆన్ చేశాను. ఎంతసేపు వస్తుందో? వస్తుందా అండి లైవ్? ఎవరైనా కామెంట్ చేయండి, వస్తుంది ఆర్ లేదు, లేదంటే క్లోజ్ చేసేస్తా. లైవ్ వస్తుందా? నాకు అలా కనబడుతుందో లైవ్ వస్తుందో ఏం తెలియట్లేదు. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. లైవ్ వస్తుందో లేదో ఎవరైనా ఒకసారి కామెంట్ చేస్తే వస్తుందో లేదో నాకు తెలుస్తుంది. మెసేజెస్ రావట్లేదు, సో నాకేం కనబడట్లేదు ఇక్కడ. సరే అండి, ఎవరు నాకు మెసేజ్ చేయట్లా వస్తుంది రాలేదనేది, క్లోజ్ చేసేస్తాను. పవర్ పోయింది, నాకు ఈ మొబైల్ డేటాలో అర్థం కావట్లా. మెసేజెస్ కూడా ఏం రావట్లేదు, ఏమైందో మరి. హాయ్ లక్ష్మి గారు, వస్తుందా? ఓకే, క్లియర్గా కనబడుతుందా? పవర్ పోయిందండి, మొబైల్ డేటాతో చేస్తా. క్లియర్గా ఉంది అంటే కంటిన్యూ చేస్తా, లేదంటే క్లోజ్ చేసేద్దాం. క్లియర్ వస్తుందా బ్లర్ వస్తుందా ఆ విషయం చెప్పండి చాలు. సో మాకు ఇక్కడ శివరాత్రి సెలబ్రేషన్స్ బాగా చేస్తారనమాట. దానివల్ల ఈ ప్రభలై తిరుగుతాయి, ప్రభలై రెడీ చేస్తున్నారు. దానివల్ల చెట్లన్నీ కొట్టేయడం వల్ల పవర్ ఆపేశారు. ఓకేనా? సో వస్తుంది, క్లియర్గా ఉంది అంటే చూపిస్తాను, లేదంటే క్లోజ్ చేసేస్తాను.
నాకు ఒకసారి క్లియర్ ఉందో లేదో చెప్పండి. క్లియర్ are not clear, ఆ ఒక్క విషయం చెప్పండి చాలు. వస్తుంది, క్లియర్గా ఉంది చూపించండి, లేకపోతే లేదు అని. ఫుల్ బ్లర్రా? సరే అండి, ఓకేనా, క్లోజ్ చేసేస్తాను. ఓకే అండి, బాయ్.